మా పెద్ద పాపకి టెక్జీ ఆఫ్ ఫ్యాలో హార్ట్ లో నాలుగు రకాలైన ఇబ్బందులు ఉంటాయి నేను ఒక రోజు కారు తోలుకుంటూ బయటకు వచ్చి గట్టి కట్టిగా రోడ్డు మీద నిలబడుకుని అరుస్తున్నాను ఎందుకంటే ఆ ఒత్తిడి తట్టుకోలేదు నేను నీ కోసం నువ్వు చెప్పావని చెప్పి నార్త్ ఇండియాకి వచ్చి ఇక్కడ పరిచయం చేస్తుంటే నా బిడ్డకి ఇలా చేస్తావా నువ్వు నా క్వశ్చన్ సేమ్ హబ్బకు క్వశ్చనే నా బిడ్డకి ఇలా చేస్తావా ఆమె ఇలా చేస్తావా ఇప్పుడే ఇక్కడే టైప్ లో అనమాట కమండ్రు నీళ్ళు టైప్ లో ప్రభు అన్నాడు ఏం మాట్లాడలేదు ఆయన ఏం మాట్లాడాల ఒక రెండేళ్ళు నేను అలిగా ఆయన మీద వాక్యం చెప్తున్నా తిరుగుతున్నా మొత్తం ప్రపంచం ప్రపంచం అంతా వెళ్తున్నా కానీ ఆయనతో మాట్లాడలేదు అలిగా దెన్ వన్ డే గాడ్స్ ఒక అని సార్ చూస్తూ ఉండు ఆ రెండేళ్లలో ఒక సంవత్సరం తర్వాత ఒక మంచి డాక్టర్ని పరిచయం చేశాడు ఆ మంచి డాక్టర్ ఆపరేషన్ చేసి కరెక్ట్ చేశాడు కరెక్షన్ అయిపోయిన తర్వాత ఆమె షీస్ జస్ట్ లైక్ ఎనీ అదర్ నార్మల్ చైల్డ్ నో డిఫరెన్స్ సో మనం అనుకుంటున్నట్లుగా కాకపోయినా ఆయన ఈ ప్రపంచంలో నూతనంగా ఏదో చేస్తున్నాడు దాన్ని మనం నూతన సృష్టి అంటున్నావు దాన్ని దేవుని రాజ్యం అంటున్నావు ఆ దేవుని రాజ్యం వచ్చినప్పుడు నూతన సృష్టి వచ్చినప్పుడు మనకు స్పష్టత చాలా అవసరం కీర్తనల్లో వన్ థర్డ్ కనీసం కనీసం ఒక ముప్పై శాతం కీర్తనలన్నీ ఇవే ఏంది ఏంది ఇలా అయిపోతుంది రాత్రిపూట తల తలగడంతా తడిచిపోతుంది అయినా నువ్వు చూడవా నువ్వు వినవా నువ్వు కలుగు చేసుకోవా అనేవే కీర్తనలు సో బుక్ ఆఫ్ బైబిల్ ఇస్ ఫుల్ ఆఫ్ ఇమోషన్ ఫ్రమ్ హ్యూమన్స్ మనుషుల నుంచి ఇమోషన్ ఎక్కువ ఉంటుంది దేవుని వైపు దేవునితో కొట్లాడటం దేవునితో అలగటం దేవునితో యా స్ట్రగల్ ఇది మతం ఏమనుకుంటది అంటే ఎంత కరోనా దేవుని నాయన డాడ్ నాయన ఇష్టం అండ్ ఒకవేళ కూర్చున్న మీలో ఎవరైనా సరే ఇఫ్ యూ హ్యావ్ దిస్ క్వశ్చన్ దేవునితో నేను ఇలా చేయొచ్చా యూ క్యాన్ దేవునితో పెరుగులాడొచ్చు దేవునితో కొట్లాడచ్చు దేవునితో అలగచ్చు బొంగమూర్తి పెట్టచ్చు ఈ అండర్స్టాండ్స్ ఇట్ హీ కమ్స్ టు యూ మీరు అలగటాన్ని మీరు కోప్పటాన్ని ఆయన అర్థం చేసుకుంటాడు చేసుకుని నాకు ఒక పద్ధతి ఉంది ఆ పద్ధతిలో నేను చేస్తున్నాను అన్న కమ్యూనికేషన్ మనకి ఇస్తాడు అండ్ ఇట్ ఈస్ యువర్ రైట్ బికాస్ యువర్ మీ మీ హక్కు అది ఎందుకంటే మీరు ఆయన పిల్లలు రైట్